నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి 12వ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశ్యాధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క 2.5 రోజులకు అంటే 2.5 నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరువాతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో.
మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క బుధుడు 13 వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాశుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడి వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి?
విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాశ్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాశ్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. మేషరాశి. మేషరాశ్యాధిపతి కుజుడు యొక్క కుజ అనుకూలత ప్రతికూలత దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 12 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి కాబట్టి మేషరాశి వారికి వివాహపరంగా అనుకూలతలు అవి ఉన్నాయి. అట్లాగే సంతానపరంగా కూడా కొంతవరకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారం చేసేవారికి వ్యాపారపరంగా చూస్తున్నట్లయితే మిశ్రమ ఫలదాయకంగా ఉంటుంది. మిశ్రమము అంటే ఏమిటండి అంటే అనుకున్నంత రీతిలో వ్యాపారం జరగకపోవటము, వ్యాపారంలో కొంచెం లాభంతో స్వల్ప లాభంతో ముందుకు వెళ్ళటం, ఇట్లాంటివన్నీ వ్యాపారంలో జరుగుతూ ఉంటాయి. మరి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రమోషన్స్ వస్తాయనుకుని రాకపోవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కొందరు అదృష్టంగా అకస్మాత్తుగా రావటము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఉద్యోగంలో. అట్లాగే ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రయత్నాలు మిశ్రమ ఫలదాయకం, అంటే 100 మందిలో ఒక 40% వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగాలు మేషరాశి వారికి. మిగతా 60% ఇంటర్వ్యూలో ఫెయిల్ అవ్వటము లేదా ఇబ్బందులుగా ఉండటము, నో వేకెన్సీ ఉండడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఉద్యోగంలో. మరి తదుపరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యలో కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చదువుకున్న చదువు జ్ఞాపకం లేకపోవటము, మర్చిపోవటం ఇట్లాంటివి పిల్లలు కలుగుతూ ఉంటాయి. వీళ్ళకి కూడా 100 మందిలో ఒక 50% అనుకూలత, 50% ప్రతికూలత ఉంది చదువులో. చదువు బాగా చదివించాలి. పిల్లలు బాగా చదవాలంటే కొన్ని కొన్ని విశేషమైనటువంటి స్తోత్రాలు వినిపించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలదాయకంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్టయితే స్టాక్ మార్కెట్లో అనుకూలతలు వస్తాయి. ఎందుకంటే అనుకోకుండా షేర్లు పెరగడము, తద్వారా అనుకూలతలు రావడం. ఎందుకంటే కుజుడు అధిపతి కాబట్టి ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి స్టాక్ మార్కెట్లో. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఇంకేముంది అయిపోతుంది అనే మూమెంట్లో ఇబ్బందులు పడటం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మిశ్రమ ఫలిదాయకం అంటే 10 ఫ్లాట్లు అమ్ముడవ్వాల్సిన చోట 4 ఫ్లాట్లు 3 ఫ్లాట్లు అమ్ముడవడం ఇట్లాంటి ఇబ్బందులు కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి. ధన సమస్యలు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహిస్తూ ఉండాలి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు. సినీ రంగంలో, సినీ పరిశ్రమలో ఉన్నవారికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సినీ రంగంలో కూడా జాగ్రత్త వహించాలి. ధన సమస్యలు, రుణ బాధలు అధికమవుతూ ఉంటాయి. జాగ్రత్త వహించడం ద్వారా ఆ యొక్క అనుకున్నటువంటి సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతాయనుకున్న సినిమాలు యావరేజ్గా వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి కొంచెం నిరాశాజనకంగా ఈ నెల ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్త వహించాలన్నమాట ఫిబ్రవరి నెల. వ్యవసాయపరంగా చూసుకున్నట్లయితే పంట అనుకున్న దిగుబడి రాకపోవడం ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్ల మొత్తం మీద చూసుకున్నట్లయితే మేషరాశి వారికి మిశ్రమ ఫలదాయకంగా ఉంటుంది. అంటే కొంత అనుకూలత, కొంత ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి వీళ్ళు ఏం చేయాలి, ఏం ఆచరించాలి అని అంటే వీళ్ళు విశేషముగా ఈ యొక్క కుజుడు అధిపతి అయినప్పటికీ కూడా అశ్విని, భరణి, కృత్తిక ఈ 3 రాశులు, 3 నక్షత్రాల వారు కూడా కృత్తిక మొదటి పాదం వరకు కూడా మేషరాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళు విశేషముగా ఈ యొక్క శనివారం నాడు విశేషముగా అమ్మవారికి ఖడ్గమాలతో అర్చన పూజ చేస్తూ ఉంటే కుంకుమార్చన జరిపించడము, అమ్మవారి ఎర్రని పుష్పాలు అర్పించడము, తద్వారా గ్రహ అనుకూలత వచ్చే అవకాశాలు వీళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదండి మేషరాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతోంది, నన్ను సంప్రదించండి. మీకు అన్ని విషయాలు, జాతక సమస్యలు, ఎలాంటి పరిహారాలైనా సరే చేయగలుగుతాను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.